హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇవాళ వ్లాగ్ ఏందనంటే, మొన్న వీడియోలో చాలామంది కామెంట్ పెట్టిర్రు కదా, సో వారాహి మాత పూజ గురించి అని. సో ఇవాళ 9th day, last రోజు ఇవాళ. సో ఇవాళ నేను పూజ ఎట్లా చేసుకుంటా అనేది ఫుల్ వ్లాగ్ ఇవాళ ఈ వీడియో అన్నమాట. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి, ఎందుకంటే చాలామందికి ఈ పూజ అసలు ఎట్లా చేసుకోవాలనేది తెలియదు. అందుకే మీ అందరి కోసం చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే ఈ వీడియోలో మార్నింగ్ నుండి అంటే ప్రొద్దున ఏ టైంకి పూజ చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలనేది, ప్రొద్దున నుంచి మళ్ళీ సాయంత్రం ఎట్లా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తా. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? మీకు కనుక ఎక్కడన్నా అర్థం కాకపోతే మళ్ళీ కింద కామెంట్ బాక్స్లో మీకు ఏం అర్థం కాలేదు, ఎట్లా చేసుకోవాలనేది తెలియకపోతే, పూర్తిగా ఇంకా క్లియర్గా కావాలనుకుంటే మళ్ళీ అడగండి, చెప్తా నేను. ఏంటంటే నాకు తెలిసినంత వరకు అయితే నేను మీకు చెప్తా, ఖచ్చితంగా చెప్తా. అంటే నాకు తెలిసినట్టుగా అయితే నేను చేసుకున్నా. ఇంకా ఇంకా ఎట్లా అయినా చేసుకోవచ్చా ఎట్లా అనేది ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అడగండి ఫ్రెండ్స్, నేనైతే చెప్తాను. ఓకే, వీడియో అయితే కంటిన్యూ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే ఏది కూడా మిస్ కావద్దు మళ్ళీ పూజలో. సో అందుకే అంటున్నా. ఓకే, లేట్ అవుతుంది ఇప్పటికీ. సో వీడియో అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే ప్రొద్దున ప్రొద్దున. సో నేనైతే మా పాప లేవక ముందు లేచి పని అంతా చేసుకొని ఇక బయట ముగ్గులు అయితే వేసుకున్నా. కానీ ఇవాళ లేట్ అయింది, ఎందుకంటే నైట్ పాపతోటి సరిగ్గా నిద్ర లేదు, ఊరికే లేసుకుంటే ఏడ్చింది. అందుకని లేసేసరికి ఓ తెల్లారింది. కానీ మనం పూజనైతే తెల్లారినా సరే, కానీ సూర్యుడు రాకముందు అయితే మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి. అంటే ఎండ రాకముందు దీపం ముట్టించుకోవాలన్నమాట. కానీ రోజు మబ్బుల్నే ముట్టించినా కానీ ఇవాళ లేట్ అయింది. సో మనమైతే నైట్ మనం పూజ చేసిన పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకోవాలి. వత్తులు కూడా కొత్తవి పెట్టుకొని మనం పువ్వులు మొత్తం, పూలదండలు పువ్వులు వేసి పెట్టుకొని మొత్తం రెడీ చేసుకోవాలి మళ్ళీ అమ్మవారిని. నేనైతే ఇవాళ లాస్ట్ రోజు కాబట్టి ప్రొద్దున అయితే నేను బెల్లం దీపం పెట్టుకున్నా. సో ఇట్లా మనం బెల్లం తీసుకొచ్చి లోపల చెంచాతోటి మనం ఇట్లా మీకు నచ్చినంత, అంటే నెయ్యి కొంచెం ఎక్కువ, అంటే దీపం ముట్టించుకోవడానికి వీలైనంత వరకు మీరైతే లోపల బెల్లం అయితే తీసుకోండి. ఎందుకంటే ఎంత పెద్ద అయితే అంత ఎక్కువ నెయ్యి పడుతుంది. సో నేనైతే ఇవాళ నువ్వుల నూనెతో అయితే ముట్టించిన ఫ్రెండ్స్. అంటే నెయ్యితోటి ముట్టియచ్చు, నువ్వుల నూనెతోటి కూడా ముట్టించుకోవచ్చు. అంటే మనం 9 రోజులు 9 దీపాలు పెట్టుకోవాలి. అంటే నేనైతే పెట్టుకున్నా. సో మీకు వీలైతే పెట్టుకోవచ్చు, లేకపోతే రోజు ఒకే దీపం కూడా పెట్టుకోవచ్చు. కానీ మెయిన్ ఏంటంటే అమ్మవారి పూజలో మనకి కంద దీపం అనేది చాలా ముఖ్యం. అంటే అమ్మవారికి కంద దీపం అంటే బాగా ఇష్టం అన్నట్టు. ఆ దీపం ఒకటి మనం 9 రోజులు పెట్టుకుంటే ఇంకా మంచిది.
నేను అది 2 రోజులు అయితే కంద దీపం పెట్టుకున్నా. అట్లనే రోజుకు ఒక దీపం అయితే పెట్టుకున్నా. సో లాస్ట్ రోజు అయితే ఈ దీపం పెట్టుకున్నా ఫ్రెండ్స్. సో వీడియో అయితే కంటిన్యూ చూడండి ఎట్లా చేయాలి పూజ అనేది. సో మెయిన్ ఇంకొకటి ఏంటంటే అమ్మవారికి ధూపం వేయడం అంటే చాలా ఇష్టం. సో అదైతే అస్సలు మర్చిపోకుర్రి. అట్లనే మనం ప్రసాదానికి ఏం పెట్టకపోయినా, ఏం ప్రసాదం చేయకపోయినా బెల్లం పానకం, అట్లనే బెల్లం, ఈ రెండైతే అస్సలు మర్చిపోకుర్రి. ఏందనంటే అమ్మవారికి అవి ఇష్టం. సో అందుకని చెప్తున్నా, మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అవి రెండైతే అస్సలు మర్చిపోకుర్రి. ఇక మా విధాత్రి గాడు మంచి స్నానం చేసి మంచిగా దేవుని దగ్గరికి వచ్చి మొక్కుతుండే చూడుర్రి ఎంత మంచిగా మొక్కుతుండో.
జేజా క్లాప్స్ కొట్టు జేజా జేజా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. So morning పూజ ఎట్లా చేసిన అనేది చూపించిన కదా ముందు వీడియోలో. సో ఇప్పుడైతే ఈవినింగ్ పూజ చేసుకున్నాను. అయితే మనమైతే సాయంత్రం 6 నుండి 9 లోపు ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే టైం 8 అవుతుంది. సో ఇవాళ లేట్ అయింది నాకు, ఎందుకంటే లాస్ట్ రోజు కాబట్టి అన్నీ వంట ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి లేట్ అయింది. సో నేనైతే నేను పూజ ఎట్లా చేసుకుంటున్నానని నా స్టైల్లో, అంటే నాకు తెలిసినంత వరకు నేను ఎట్లా చేసుకుంటున్నాను అనేది ఉంచుతా ఫ్రెండ్స్. ఎందుకనంటే తెలియని దాని గురించి ఎప్పుడు కూడా చెప్పద్దు, అందుకే నాకు తెలిసినంతలో నేను చేసుకుంటున్నా. సో అది మీకు ఉంచుతా. ఏంటంటే నా ఫాలోవర్స్లో చాలామందికి వారాహి పూజ ఎట్లా చేసుకోవాలో తెలియదు, అందరు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఎట్లా చేసుకుంటున్నా చెప్తున్నా. ఓకే, కంటిన్యూ అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? ఎట్లా చేయాలనేది నేనైతే మంచి నిదానంగా చెప్తా, మంచిగా వినండి. నెక్స్ట్ ఇయర్ మంచిగా చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నేనైతే పూజ స్టార్ట్ చేస్తున్నా. సో ఎట్లా చేస్తున్నా అనేది వీడియో చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే మనం మార్నింగ్ చేసిన పువ్వులు ఉంటాయి కదా, పూజ చేసుకున్న పూలు, ఆ పువ్వులను తీసేసుకోవాలి. వాళ్ళు వస్తున్నారు, వాళ్ళంతే.
తీసుకో అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి. సో నేనైతే ఇప్పుడు వారాహి వ్రతం, వారాహి పూజ ఫస్ట్ టైం చేసుకున్నా కదా. సో ఇవాళ అయితే 9 రోజులు మంచిగా అంటే మంచిగా పూజ చేసుకున్నా, మంచిగా అయిపోయింది. సో ఇవాళ అయితే మా పాపకి వాయనం ఇస్తుంది అన్నమాట. ఫస్ట్ ఇదే ఫస్ట్. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకున్నా, కానీ అప్పుడు కుదరలేదు. సో ఇవాళనే ఫస్ట్ వ్రతం చేసుకున్నా కాబట్టి మా పాపకైతే ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇచ్చుడిగో ఇచ్చుడు ఇచ్చుడు. మీరు కూడా అంటే ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది, అంటే ఐదుగురికి అట్లా కూడా ఇచ్చుకోవచ్చు. కానీ అయితే మా పాప ఒక్కనికైతే ఇస్తున్నా ఇప్పుడు. దగ్గరకు వచ్చి ఉంచు ఇట్రా. ఎగిచ్చుడు గచ్చుడు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్. గిట్లా గిట్లా పట్టుకో, గిట్లా గిట్లా. అమ్మా చూడు నన్ను. దా.
చెప్పు, హాయ్ చెప్పు. మా పాపకు నిజంగా లాస్ట్ ఇయర్ ఇద్దాం అనుకున్నా, కానీ లాస్ట్ ఇయర్ కుదరలేదు. సో ఇప్పుడైతే వారాహి అమ్మ పూజ, నిజంగా అదృష్టం నాకైతే. ఎందుకంటే అసలు అనుకోకుండా, ఎప్పుడు ఇట్లనే ముందు అనుకుంటా, కానీ ఏది కూడా కుదరలేదు. కానీ ఈసారి మంచిగా అంటే మంచిగా జరుపుకున్నా. సో మీరు కూడా ఎవరైనా చేయాలనుకుంటే మళ్ళీ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ మంచిగా చేసుకోండి. అంటే 9 రోజులు చేసుకోవచ్చు, అంటే 5 రోజులు అనేది నాకైతే తెలియదు. సో 9 రోజులు అయితే చేసుకోవచ్చు. 9 రోజులు అయితే మంచిగా చేసుకున్నా. నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా, మంచిగా అంటే అసలు ఈసారి కొంచెం తెలిసి తెలియక చేసుకున్నా. సో నెక్స్ట్ ఇయర్ మంచిగా చేసుకుంటానని ఆ దేవుని అయితే నేను మొక్కుకున్నా. ఫ్రెండ్స్, మీరు కూడా అందరు మంచిగా ఉండాలి, మీ సపోర్ట్ ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నా. ఓకే, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అట్లనే మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియోలో నేను డౌట్స్ అయితే క్లియర్ చేస్తా. ఓకే, బాయ్ బాయ్ చెప్పు.